హలో, అందరికీ నమస్కారం. Volga's Worldకి స్వాగతం. ఈరోజు నేను famous American poet Walt Whitman చెప్పిన ఒక ఫేమస్ quotation గురించి చెప్పాలనుకుంటున్నా. Keep your face always towards the sunshine and shadows will fall behind you. అంటే ఎల్లప్పుడూ మీ ముఖాన్ని సూర్యరశ్మికి ఎదురుగా ఉంచండి, నీడలు మీ వెనక పడతాయి. తెలుగులో కంటే ఇంగ్లీష్లో దీని గురించి తెలుసుకుంటే బాగుంటుంది. ఈ quotation మన లైఫ్ని ఎంత పాజిటివ్గా చూడొచ్చు అన్న దాన్ని ఎంకరేజ్ చేస్తుంది. Sunshine represents positivity, hope and opportunity, and shadow symbolize negativity, obstacles and challenges. అంటే సన్షైన్, సూర్యరశ్మి ఎప్పుడూ కూడా సానుకూల దృక్పథాన్ని, అంటే పాజిటివ్నెస్ని, హోప్, ఆశని కలిగిస్తుంది. అలాగే అవకాశాలని సూచిస్తుంది. అలాగే షాడోస్ అంటే నీడ నెగిటివిటీని, ప్రతికూలాన్ని సూచిస్తుంది. అలాగే ఛాలెంజెస్ అంటే ఎదుర్కోవాలి అన్నదాన్ని సూచిస్తుంది. అలాగే అవరోధాన్ని, అబ్స్టాకల్స్ని సూచిస్తుంది. quotation మనకి ఏం సజెస్ట్ చేస్తుంది అంటే, లైఫ్ని ఎప్పుడూ పాజిటివ్గా చూడడం వల్ల లైఫ్లో వచ్చే డిఫికల్టీస్ని మనం ఈజీగా ఓవర్కమ్ చేయగలుగుతాం. మనం మన జీవితంలో వచ్చే అవరోధాల్ని, ఛాలెంజెస్ని మనం చూసే దృక్పథం, the power of perspective, అంటే మనం పాజిటివ్గా చూస్తే గనక, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మనం పాజిటివ్గా చూస్తే గనక, ఆ యాటిట్యూడ్ నేర్చుకునేటట్టయితే మనం మంచి ఎక్స్పీరియన్సెస్ని పొందగలుగుతాం, మంచి మంచి అనుభవాల్ని మన లైఫ్లో పొందగలుగుతాం. మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీ తోటి quotation అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. Bethany Hamilton అనే 13 సంవత్సరాల అమ్మాయి 2003 సంవత్సరంలో సముద్రంలో సర్ఫింగ్ చేస్తూ ఉండగా షార్క్ ఆమె ఎడమ చేతిని కొరికేయడం జరిగింది. ఆ కారణంగా ఆమె తన ఎడమ చేతిని కోల్పోవడం జరిగింది. ఇంతటి దారుణమైన అనుభవం ఆమెకు ఏర్పడినా ఒక చేతితో సర్ఫింగ్ చేయడం అనే దాన్ని ఆమె నేర్చుకోవడం మొదలుపెట్టి ప్రొఫెషనల్ సర్ఫర్గా ఎదిగి మళ్ళీ వివిధ సర్ఫింగ్ కాంపిటీషన్స్లో ఆమె తన సత్తాని చూపగలిగింది. National Scholastic Surfing Association of National Championship 2005లో ఆమె సర్ఫింగ్ విభాగంలో పథకాలను సాధించారు. తరువాత ఆమె ఒక మోటివేషనల్ స్పీకర్గా, ఒక రచయిత్రిగా తను ఎలా జీవితంలో కష్టాలను ఎదుర్కొని పైకి వచ్చిందో అనేది ఎదుటివారిని ఇన్స్పైర్ చేస్తూ ఆమె ఎంతో ఎదిగింది. ఆమె జీవిత కథతోటి 2011 సంవత్సరంలో సోల్ సర్ఫర్ అనే ఒక సినిమా కూడా రావడం జరిగింది. ఒక చెయ్యి కోల్పోయిన పట్టు వదలకుండా తన సర్ఫింగ్ ప్యాషన్ని ఆమె ఎలా సాధించింది అనేది ఆమె జీవితాన్ని తరిచి చూస్తే మనకు అర్థమవుతుంది. ఆమె ఎంతో కష్టాన్ని ఎదుర్కొని ఆమె నీడల్లాంటి కష్టాల్ని వెనక్కి నెట్టి వెలుగులాంటి విజయాల్ని ఎలా అందుకున్నదో మనకి ఆమె జీవిత కథ ద్వారా తెలుస్తుంది. ఈ విధంగా మనకి the quotation Keep your face always towards the sunshine and shadows will fall behind you అనేది అర్థమవుతుంది. మరొక ఇన్స్పిరేషనల్ స్టోరీ ద్వారా ఈ quotation keep your face always towards the sunshine and shadow will fall behind you అనే quotation అర్థం చేసుకోవడానికి చూద్దాం. 1880 సంవత్సరంలో పుట్టిన hellenkeller తనకి 19 నెలలు వయసు ఉండగా వచ్చిన అనారోగ్య సమస్యల కారణంగా తన కంటి చూపుని, వినికిడి శక్తిని కోల్పోవడం జరిగింది. తను వినికిడి శక్తిని, కంటి చూపుని కోల్పోయిన ఇన్ని అవరోధాల మధ్యన, ఇన్ని ఛాలెంజెస్ మధ్యన ఆమె వాటిలన్నిటిని ఎదుర్కొని ఒక రచయితగా, పొలిటికల్ యాక్టివిస్ట్గా, ఒక లెక్చరర్గా తను జీవితంలో ఎంతో ఎదిగింది. హెలెన్స్ టీచర్ అయిన అన్నే సులేవాన్ ఆమెకి తన చదువులో చాలా సహకారం అందించి ఆమె ఎదుటి వారితో ఎలా కమ్యూనికేట్ చేయాలి అన్నది నేర్పించారు. ఆమె బ్రెయిలీ చదవడాన్ని, సైన్ లాంగ్వేజ్ని యూజ్ చేయడాన్ని నేర్చుకున్నారు. బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీ పొందిన మొదటి డెఫ్ బ్లైండ్ పర్సన్గా ప్రపంచంలో ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆమె రచయిత్రిగా ఎంతో ప్రఖ్యాతగాంచిన పుస్తకాలని రచించడం జరిగింది. ఎన్నో రకాలైన ఆర్టికల్స్ని పబ్లిష్ చేయడం జరిగింది. మరియు డిజేబుల్ పర్సన్స్కి లాయర్గా తన సేవలు అందించారు ఆవిడ. ఆమె తన అంగవైకల్యాన్ని ద్వారా తనని నిర్వచించడానికి కానీ, తన శక్తిని తక్కువగా అంచనా వేయడానికి కానీ ఎదుటివారికి అవకాశం ఇవ్వలేదు. తను తన జీవితంలో ఎంతో ఎత్తుకి నిలబడడమే కాకుండా తనలాంటి వారికి ఎందరికో తన సేవలను అందించడం జరిగింది. దీనివల్ల మనం చెప్పవచ్చు, keep your face always towards the sunshine and shadows always fall behind you. ఆమె అవరోధాలని ఎదుర్కొని అవరోధాలని నీడల్లాగా తన వెనకాల నిలబెట్టి ఆమె వెలుగుకి ఎదురుగా నిలబడ్డారు. మనం hellenkeller జీవితం ద్వారా keep your face towards the sunshine and shadows fall behind you అనే quotation ని మనం చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. Keep your face towards sunshine అనేది మన జీవితంలో మనం ఉపయోగించాలంటే మనం కొన్ని ప్రాక్టీస్ అవలంబించాలి. ప్రాక్టీస్ గ్రాటిట్యూడ్ డైలీ అంటే కృతజ్ఞత చెప్పడం. మనం ఎన్ని అవరోధాలు ఎదుర్కొంటున్నా మనకి ఈ జీవితాన్ని కల్పించిన దేవుడికి, మన తల్లిదండ్రులకి, మనం జీవితంలో ముందడుగు వేయడానికి సహకరిస్తున్న మనుషులకి, మన కుటుంబానికి మనం కృతజ్ఞత చెప్తూ ఉండాలి. తరువాతది set and work towards meaningful goals. అవరోధాలు వస్తూ ఉంటాయి, మళ్ళీ అవరోధాల్లోకి కూరుకుపోకుండా అవరోధాల నుంచి బయటికి వచ్చి విజయాన్ని అందుకోగలిగే లాంటి లక్ష్యాన్ని, ఆ లక్ష్యాన్ని కోసం పనిచేయడం మనం అలవర్చుకోవాలి. Surround yourself with positive influences.
మన చుట్టూ మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళని, మనల్ని ముందుకి నడిపిస్తున్న వాళ్ళని, అలాంటి వారితోటి మన ప్రయాణం సాగించాలి. Learn from setbacks instead of being discouraged by them. మన జీవితంలో మనకు వచ్చిన అవరోధాల అనుభవాల నుంచి, ఆ ఎక్స్పీరియన్సెస్ నుంచి మనం నేర్చుకోవాలి. ఇంకా ముందడుగు ఎలా వేయాలన్నది నేర్చుకోవాలే తప్ప నిరుత్సాహపడిపోయి మన జీవితంలో కృంగిపోకూడదు. ఈ విధమైన ప్రాక్టీసెస్ తోటి మనం keep your face toward sunshine అనే దాంతో మనం విజయాన్ని సాధించగలం. ఈ రెండు inspirational stories నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, Helen Keller and Bethany Hamilton వాళ్ళ జీవితంలో చాలా దారుణమైన ఛాలెంజెస్ని ఎదుర్కొన్నారు. కానీ వారిద్దరూ వారికి వచ్చిన అవరోధాల కన్నా ఇంకా ఏ విధమైన అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి వెతికి ఆ అవకాశాలని అందిపుచ్చుకున్నారు. వారిద్దరికీ ఉన్న పాజిటివ్ యాటిట్యూడ్ వారిని జీవితంలో ఎంతో ఎత్తుకి ఎదిగేలాగా, జీవితంలో ఎంతో సాధించేలాగా వారికి దోహదపడింది. ఇటువంటి inspirational stories నుంచి మనం కూడా మన పాజిటివ్ మైండ్ సెట్ని, యాటిట్యూడ్ని అలవర్చుకుని ఎటువంటి ఛాలెంజెస్ మన జీవితంలో మనకి ఎదురైనా వాటిని ఎదుర్కొని మనకొస్తున్న అవరోధాల్ని మన వెనుకకు నెట్టేసి విజయం అనే సూర్యరశ్మికి ఎదురుగా మనం నిలబడగలగాలి. మీ అందరికీ ఈ quotation keep your face always towards the sunshine and shadows will fall behind you అనేది అర్థమైంది అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe and comment. నమస్కారం.